హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఆలు కొత్తిమీర బేసన్ అయితే చూపిస్తున్నానండి. ఈరోజు స్పెషల్ అండి, ఇది బాగుంటుంది బేసన్ కూడా. ఇప్పుడు ప్యాన్లో జీలకర్ర ఆవాలు వేసాను చూడండి. ఆయిల్ వేసాక తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కాకుండా కొంచెం పెద్ద పెద్ద కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి మంచిగా ఫ్రై చేయాలండి. ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కొత్తిమీర మనం ఎంత ఎక్కువగా ఉంటే అంత వేసుకుంటే కూడా ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది మనకి, చాలా బాగుంటుందండి. కొత్తిమీర మన మనం ఇష్టం అండి. ఓన్లీ కొత్తిమీరతో కూడా చేసుకోవచ్చు బేసన్. నేను ఆలు కూడా మిక్స్ చేస్తున్నాను. ఓన్లీ కొత్తిమీర కూడా సపరేట్గా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మంచిగా మగ్గిపోతున్నాయి చూడండి. ఇప్పుడు మగ్గినాక ఆలు అనేది మంచిగా క్యూబ్స్లా కట్ చేసుకొని ఆలు అయితే ఇందులో వేస్తున్నాను. మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. చేసినాక కొన్ని వాటర్ అయితే మనకు అవసరం ఉంటాయండి దీంట్లో పోయడానికి. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం బాయిల్ చేయాలండి వీటిని. ఆలు అనేది మనకు మెత్తగా కావాలి. మెత్తగా అయినాక మనం ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. దీనికి సరిపడినంత సాల్ట్, హల్దీ పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం హల్దీ వేసాను చూడండి, పసుపు వేసాను. మనకు వాటర్ కూడా మొత్తం అయిపోయినాయి చూడండి. ఇప్పుడు మంచిగా బాయిల్ అయిపోయింది చూడండి పొటాటో, మనకి తెలిసిపోతుంది మనకి ఇక్కడ. మంచిగా బాయిల్ అయిపోగానే మనము దీని ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం ఏం చేశానంటే బేసన్ అండి, దానికి సరిపడా బేసన్ వేసుకోవాలి మనం. శనగపిండి బేసన్ అంటే శనగపిండి అండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్, సిమ్లో పెట్టి మంచిగా కలుపుకోవాలి. అయితే ఇది ఏమవుతుందంటే బేసన్ వేసాక కొంచెం మనకు మెత్త మెత్తగా అనిపిస్తుంది మనకు ఆలు ఫ్రై అనేది. అయితే దీంట్లో నేను దీనికి సరిపడా కొంచెం బియ్యం పిండి వేసుకుంటే చాలా బాగుంటుంది. బియ్యం పిండి కూడా కొంచెం వేసుకోవాలి ఇందులో. మంచిగా ఇది కలిపినాక బియ్యం పిండి వేసుకుంటే చాలా అంటే చాలా కొంచెం క్రిస్పీగా వస్తుంది అన్నట్టు మనకు కర్రీ అనేది. మరీ మెత్తగా అంటుకోకుండా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది అన్నట్టు. మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మంచిగా ఒక టెన్ మినిట్స్ అలా మనం సిమ్లో పెట్టి అక్కడే నిలబడి మనం కలుపుతూ ఉండాలండి. సిమ్లో ఉంది కదా అని మనము మాడిపోతుంది మళ్ళీ, అందుకే సిమ్లో ఉంచి మనం మెల్లగా కలుపుతూ ఉండాలి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మనం రైస్లోకైనా చపాతీలోకైనా దేనికైనా సూపర్గా ఉంటుంది ఇది బేసన్ అనేది. ఓకే అండి, thank you.